జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృప చేత తిరిగి మరలా ఈ మంగళవారం మనం అందరం కలుసుకుని జీవవాక్య ధ్యానాల పక్షంగా దేవుని వాక్యాన్ని ధ్యానించే కృపను అనుగ్రహించినందుకు దేవాది దేవునికి వందనాలు. వింటున్న వీక్షిస్తున్న మీ అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మన యొక్క ధ్యాన వాక్య భాగంగా మత్తయి సువార్త 22వ అధ్యాయం 4వ వచనం రెండో భాగం, పెండ్లి విందుకు రెండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపెను. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువా, మీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. నా నోటి మాటలు, మా అందరి హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారయోగ్యంగా చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు మనం ధ్యానించే వాక్యానికి ఒక చిన్న హెడ్డింగ్ పెట్టుకుందాం. మీరు పిలువబడుతున్నారు, you are invited, మీరు పిలువబడుతున్నారు అనేటువంటి ఒక చిన్న క్యాప్షన్తో మనం ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. కొన్నిసార్లు మన స్థాయికి మించిన ఫంక్షన్కి మనకు ఒక ఆహ్వానం వస్తుందండి. మన ఫీలింగ్స్ ఎలా ఉంటాయి ఆ టైంలో? ఒకవైపు భయం ఉంటుంది, సంకోచం ఉంటుంది, ఆశ్చర్యం ఉంటుంది. ఇదేంటి అంత పెద్ద ఫంక్షన్కి నన్ను పిలిచారేంటి, అంత పెద్ద ఫంక్షన్కి వెళ్ళడానికి నాకు అర్హత ఉందా? కొన్నిసార్లు అంత పెద్ద ఫంక్షన్కి వచ్చేవారి మధ్యలో నేను నాకున్న మంచి డ్రెస్ వేసుకున్నా కూడా అది వెలవెలబోతుందేమో, వాళ్ళందరూ కారులో వస్తారు, నేనేమో కారులో వెళ్ళలేనేమో, ఆటోలో వెళితే, బస్సులో వెళితే, లేదా నడిచి వెళితే చిన్న చూపు చూస్తా, అబ్బా ఎలా ఉంటుందండి ఆ పరిస్థితి. పెండ్లి విందుకు రండి అని పిలువబడిన వారితో చెప్పుడని దేవుని యొక్క గొప్ప ఆహ్వానం, దేవుని యొక్క గొప్ప ఆహ్వానం అండి అది. ఒక్కొక్కసారి పడుచు పిల్లలు మనం చూస్తూ ఉంటామండి. ఒక అబ్బాయి ఒకవేళ అమ్మాయితో నువ్వంటే నాకు ఇష్టం అన్నాడు అనుకోండి, ఆ అమ్మాయి నేను తర్వాత ఆలోచిస్తానులే అంటే, లేకపోతే చూద్దాంలే అని అంటే, ఇప్పుడు బిజీగా ఉన్నాను ఏమేమో అందనుకోండి, ఎలా ఉంటుంది అబ్బాయి పరిస్థితి? అబ్బాయి పరిస్థితి ఎలా ఉంటుంది? ఒక్కొక్కసారి మనకి అనుకోకుండా కొన్ని ఆహ్వానాలు వస్తూ ఉంటాయండి. మీరు మా షాపులో కొన్నప్పుడు ఒక కూపన్ మీరు పూర్తి చేశారు కనుక మీకు మేము టూర్ వెళ్ళటానికి టికెట్ ఇచ్చాం, ఒక వారం రోజులు మీరు ఆ టూర్కి వెళ్ళొచ్చు, దానికి అయ్యే ఖర్చు అంతా మేము పెట్టుకుంటామని ఆ షాపింగ్ మాల్ వాళ్ళు ఒక ఇన్విటేషన్ పంపించారు అనుకోండి, ఎలా ఉంటుంది? ఒక్కొక్కసారి మనం సాదాసీదాగా ఉన్నాం, ఒక క్రికెట్ మ్యాచ్ జరుగుతూ ఉంది, మన స్నేహితులు ఎవరో ఫోన్ చేసి నేను నీకు టికెట్ కొన్నాను, గ్యాలరీలో కాకుండా ఒక మంచి బాక్స్లో కూర్చుని క్రికెట్ చూడడానికి వీలుగా చాలా మంచి టికెట్ కొన్నాను అంటే ఎలా ఉంటుంది మన పరిస్థితి? ఎలా ఉంటుంది మన పరిస్థితి? ప్రియులారా, అలాంటి ఆహ్వానాన్ని అందుకోవడం అంటే ఆహ్వానించిన వ్యక్తిని గౌరవించడం, ప్రేమించడం, వారిని హెచ్చించడం అవుతుంది. నువ్వు తిరస్కరిస్తే గౌరవించట్లేదనమాట, ప్రేమించట్లేదనమాట, హెచ్చించట్లేదనమాట. మీకు అర్థమయ్యేలాగా కొన్ని ఉదాహరణలు చెప్పానండి. ప్రతి ఆహ్వానం వెనక ప్రేమ ఉంటుందండి, ఆప్యాయత ఉంటుందండి. కనుక అలాగ ఆహ్వానించిన వారికి ఆలోచన పూర్వకమైనటువంటి జవాబు మనం ఇవ్వాలి. జవాబు మనం ఇవ్వాలి. ఒక మనకు తెలిసిన బంధువుల యొక్క ఇంట్లో శుభకార్యం జరుగుతుంది, మనకు తెలిసిపోయింది, వారి యొక్క ఆహ్వానం కొరకు మనం ఎదురు చూస్తున్నాం, వారు ఆహ్వానించలేదు. అప్పుడు ఎలా ఉంటుంది మన పరిస్థితి? ఏంటి నన్ను మర్చిపోయారా? ఎలా మర్చిపోయారు? ఎందుకు మర్చిపోయారు? మర్చిపోతారా? అలా మర్చిపోవచ్చు అసలు? ఎలాగా కృంగిపోతాం చెప్పండి ఆ ఆహ్వానం రాకపోతే? మన హృదయం యొక్క వేదన ఎలా ఉంటుంది? దేవుని యొక్క ఆహ్వానాన్ని గురించి మనం ఆలోచన చేసేటప్పుడు ఇలాంటి పరిస్థితిని కూడా మనం ఆలోచన చేయాలి. బైబిల్ మనం చదువుతున్నప్పుడు చాలా ఉన్నతమైన, ఉత్కృష్టమైన, శ్రేష్టమైనటువంటి ఆహ్వానాలు కొంతమందికి అందాయి. అన్నీ చెప్పలేను కానీ కొన్ని క్లుప్తంగా చెప్తే ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవటానికి బాగుంటుందని. ఆదాము అవ్వలకి ఇచ్చిన ఆహ్వానం ఏంటండి? ఈ భూమిని మీరు నిండించండి, దీనిని ఏలండి, ఫలించండి, అభివృద్ధిలోకి రండి. ఎంత గొప్ప ఆహ్వానం అది! ఎంత గొప్ప ఆహ్వానం అండి! ఎంత గొప్ప ఆహ్వానం.
ఓడలోనికి రండి, మనుషులందరికీ ఆహ్వానం. 120 సంవత్సరాలుగా ఆహ్వానం పలుకుతూనే ఉన్నాడు దేవుడు. జంతువులు, పక్షులు, పశువులు, నేలను పాకేడు పురుగులు అన్నిటికీ ఆహ్వానం. ఎంత ఆశ్చర్యంగా అనిపిస్తుందండి. అది ఆహ్వానం అనుకోవట్లేదు మనం, కానీ ఆ ఆహ్వానాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. గొర్రెల కాపరిగా ఉన్నటువంటి దావీదుకు రాజుగా ఉండడానికి ఇచ్చిన ఆహ్వానం అసలు ఆశ్చర్యం. యెషయాకి అర్థం కాలేదు, ఆయన సోదరులకి అర్థం కాలేదు. దావీదుకైతే అయోమయం, చిన్నవాడు, నేనేంటి రాజునేంటి? తైలపు ఆ కొమ్ములో ఉన్న తైలాన్ని దావీదు తలపైన పోసి అభిషేకించి సమూయేలు వెళ్ళిపోతున్నప్పుడు దావీదుకు వచ్చిన ఆహ్వానం ఎంత గొప్ప ఆహ్వానం అండి. యెరూషలేము సర్వనాశనం అయిపోయింది. చాలామంది చనిపోయారు, కొంతమంది అడవులకు పారిపోయారు, కొంతమంది బబులోను దేశానికి బందీలుగా వెళ్ళిపోయారు, బానిసలుగా అక్కడ బ్రతుకుతున్నారు. యెరూషలేమును తిరిగి కట్టడానికి నెహేమియాకు ఆహ్వానం. అక్కడ ఉన్నటువంటి రాజు కోరేష్ గారు వనరులన్నీ సమకూరుస్తూ, అంతకు ముందున్న రాజుగారు యెరూషలేము దేవాలయాల్లో ఉన్నటువంటి ఉపకరణాలన్నింటినీ, బంగారు వెండి పాత్రలన్నింటినీ తిరిగి మరలా ఇచ్చి, డబ్బిచ్చి, అడవిలో ఆ కలప నరుక్కోవడానికి దాని మీద అధికారిగా ఉన్నటువంటి ఆసాపుకు ఉత్తరమిచ్చి, సెక్యూరిటీ గార్డ్స్నిచ్చి, ఆశ్చర్యం కదా నెహేమియాకు, ఆశ్చర్యం కదండి. దేవుని కుమారుణ్ణి కనడానికి మరియమ్మ గారికి ఇచ్చిన ఆహ్వానం ఎంత ఉత్కృష్టమైన ఆహ్వానం అండి అది. పాపంలో ఉన్నటువంటి స్త్రీ నూతన జీవితంలోకి రమ్మనేటువంటి ఆహ్వానం. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం, ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. పామరులుగా జాలరులుగా ఉన్నటువంటి శిష్యులకి ఇచ్చినటువంటి ఆహ్వానం, నా గాయాలు తడిని చూసుకోవయ్యా అని తోమా గారికి ఇచ్చినటువంటి ఆహ్వానం. అబ్బబ్బబ్బబ్బా. చెప్పుకుంటూ పోతూ ఉంటే ప్రతి ఆహ్వానం ఎంత ఆనందంగా, సంతోషంగా, ఉన్నతంగా, అసలు ఆ జీవితాలకు అర్థం కాని పరిస్థితి. ఇది నాకు ఎలాగూ జరుగును, మీరు చెప్పారయ్యా బాగానే ఉంది దూతగారు, కానీ ఇది నాకు ఎలాగూ జరుగును. మన యొక్క దేవుని యొక్క ఆహ్వానం, ఆయన నోట నుండి వచ్చేటువంటి శ్రేష్టమైన మాట ఏంటంటే రండి అంతే, రండి. ఆయన నోట్లోంచి వచ్చే శ్రేష్టమైన మాట రండి.
పొండి అనలేదండి ఆయన. తప్పులున్నాయి, పాపాలున్నాయి, పొరపాట్లు ఉన్నాయి, కానీ పొండి అనలే, రండి. యెషయా గ్రంథం చూడండి ఒకసారి, మొదటి అధ్యాయం 18వ వచనం చూస్తే, రండి మన వివాదము తీర్చుకుందాము, రండి. మీకు నాకు గొడవ వచ్చిందండి, విరోధం వచ్చిందండి, మీరు తిరుగుబాటు చేశారండి, విగ్రహారాధన చేశారండి, పడిపోయారండి, చెడిపోయారండి. నా మొహం చూడడానికి మీకు చెల్లటం లేదు, మొహం చెల్లటం లేదు, మీ మొహం చూడడానికి నాకు కూడా ఇబ్బంది ఉంది, అయినా సరే రండి మన వివాదము తీర్చుకుందాము. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను గొర్రెబొచ్చు వలె తెల్లబడును. రండి, కడిగి శుద్ధీకరించి ఆ ఎరుపంతటిని పోగొట్టి తెల్లగా చేసేటువంటి మహిమ వస్త్రాలతో మిమ్మల్ని ధరింపజేసేటువంటి ఆహ్వానం. రండి, మన వివాదం తీర్చుకుందాం, మన వివాదం తీర్చుకుందాం. అదే యెషయా గ్రంథం 55వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, దప్పిగొనిన వారలారా రండి. ఎక్కడికి? నీళ్ల యొద్దకు రండి. జీవజలం అని ఆయన చెప్పారు కదండి. ఆ జీవజలం అనేటువంటి ఆ వనరుల దగ్గరికి దప్పికొనిన వారలారా రండి, రోకలు లేని వారలారా మీరు వచ్చి కొని భోజనం చేయండి, రండి. రోకలు లేకపోయినను ఏమీ ఇయ్యకయే ద్రాక్షరసమును పాలను కొనండి. పాలు శరీరం ఎదగడానికి, ఆరోగ్యంగా ఉండడానికి, ద్రాక్షరసం సంతోషాన్ని కలిగించడానికి రండి. మీ దగ్గర ఏమి లేకపోయినా పర్లేదు, రండి. ఆ ఖర్చంతా నేను భరిస్తాను, ఆ వెలంతా నేను చెల్లిస్తాను, రండి. ప్రేమపూర్వకమైన ఆహ్వానం అండి. You are invited. మీరు ఆహ్వానింపబడుతున్నారనే క్యాప్షన్తో మనం వాక్యం వింటున్నాం కదా. మత్తయి 11:28 ఏమంటాడు? ప్రయాసపడి భారం మోసుకుని సమస్తమైన వార్లరా, సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. ఏ భారమైనా పర్వాలేదు, అది కుటుంబ భారమా, ఆర్థికపరమైన భారమా, పాప భారమా, ఏ భారమైనా పర్వాలేదు, రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. మీ భారాన్ని నేను సులువు చేస్తాను, తేలిక చేస్తాను, మీకు నేను స్వాంతన చేకూరుస్తాను, రండి. మత్తయి మార్కు సువార్త 1:17లో యేసు నా వెంబడి రండి, క్షమించండి, మత్తయి సువార్తలోని మొదటి అధ్యాయం 17వ వచనంలో నా యొద్దకు రండి, నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలర్లుగా చేస్తాను. యోహాను 7:37 అంటాడు, ఎవడైనాను దప్పికొనిన యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. ఆహ్వానించే దేవుడు, పిలిచే దేవుడు, తన తలుపులు తెరిచి చేతులు చాచి ఆహ్వానిస్తూ సమృద్ధిగా ఉన్న బల్ల యొద్దకు రండి అని ఆహ్వానించేటువంటి దేవుడు.
దేవుని బిడ్డలారా, బైబిల్లో ఇవన్నీ ఉన్నాయని మనం చెప్పుకోవడం, సంతోషించడం లేకపోతే ఆనందించడం కాదండి. మన జీవితాల్లో కూడా అదే ఆహ్వానం ఉంది, మన కుటుంబాలకు అదే ఆహ్వానం ఉంది, మన బిడ్డలకు కూడా అదే ఆహ్వానం ఉందండి. రండి, ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే రండి. గొప్ప ఆహ్వానాన్ని ఇస్తున్నాడు. కేవలం నోటి మాటగా పిలిచే ఆహ్వానం కాదండి, ఎప్పటికీ నిలిచి ఉండే జీవం కొరకు, కన్నీరు లేని, మరణం లేని, బాధ లేని తన రాజ్యంలోనికి ఆహ్వానం. ఎవరు రాగలరు? ఎవరు కోరుకుంటే వారందరూ వెళ్ళొచ్చు, అందరికీ ఆహ్వానం. అలాగే ఒక్కొక్కరికి, అందరికీ ఒక్కొక్కరికి, ఇండివిజువల్గా, యూనివర్సల్గా, ఇండివిజువల్గా, అందరికీ ఒక్కొక్కరిగా కూడా ఆయన యొక్క ఆహ్వానం ఉంది. ఇది ఎప్పటికీ కూడా మనం మర్చిపోవడానికి వీల్లేదు. క్రీస్తు ప్రభువారు ఇంకా మరణానికి సమీపంగా ఉన్నారు. అది చివరి వారం అని చెప్పుకుంటామండి. ఆ చివరి వారంలో రెండు రకాల ఆహ్వానాలు మనం చూస్తామండి. ఒక తండ్రి తన కుమారుల దగ్గరకు వచ్చి, నాయనా నువ్వు ద్రాక్ష తోటలోకి వెళ్ళి కొంచెం అక్కడ పని చూడు, వెళతానని చెప్పి వెళ్ళలేదట. చిన్న కుమారుడి దగ్గరికి వచ్చి, నాయనా నువ్వు ద్రాక్ష తోటలకు వెళ్ళు అంటే నేను వెళ్ళను అన్నాడు. కానీ మనసు మార్చుకుని వెళ్ళటం మనం చూస్తామండి. వెళతానని చెప్పి వెళ్ళలేదు, వెళ్ళనని చెప్పి వెళ్ళినటువంటి కుమారుడు ఆహ్వానం. ఇప్పుడు ఎవరు పోగొట్టుకుంటారు, ఎవరు పొంది ఉండుంటారు, ఎవరు పోగొట్టుకుని ఉంటారు, ఎవరు పొంది ఉండుంటారు. మత్తయి సువార్త 21వ అధ్యాయంలో 28, 32 వచనాలు కనుక మనం గమనిస్తే, తన కుమారుని వివాహం కొరకు, పెండ్లి విందు యొక్క వివాహపు విందు కొరకు ఇచ్చినటువంటి ఆహ్వానాన్ని మనం చూస్తామండి. చాలామంది 22వ అధ్యాయం మొదటి 14 వచనాలు చూస్తే చాలామంది ఆహ్వానాన్ని తిరస్కరించలేదు, కానీ సీరియస్గా తీసుకోలేదు. సర్లే ఆయన పిలిచాడులే, వెళ్తే వెళ్తాం, లేకపోతే లేదు, ఇష్టం అంటే వెళ్తాం, లేకపోతే లేదు. సీరియస్గా తీసుకోలేదు, సీరియస్గా తీసుకోలేదు. అందుకనే యిర్మీయా గ్రంథం 7:13 ఆయన ఏమంటాడంటే, నేను మీతో మాటలాడినను, పెందలకడే లేచి మీతో మాట్లాడినను మీరు వినకయు, మిమ్మల్ని పిలిచినను మీరు ఉత్తరమేమీయుకి ఉండిన వారే ఈ క్రియలన్నింటినీ మీరు చేస్తున్నారు. ఏం క్రియలు? ఆయనకి ఇష్టం లేని క్రియలు, ఆయన మనసుకు నచ్చని క్రియలు, ఆయన మనసును గాయపరిచే క్రియలు చేస్తున్నారు. పెందలకడే లేచి పిలుస్తున్నాను, మాట్లాడుతున్నాను, మీరు వింటం లేదు.
మీరు మిమ్మల్ని పిలిచినను ఉత్తరమేమి జవాబేమీ ఇవ్వట్లేదు మీరు. పైగా మీకు నచ్చిన పనులు మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇదే కదా మన జీవితం, ఇదే కదా మన జీవితం. కనుక ప్రియమైన వాళ్ళారా, దేవుని పిలుపులో ఉన్నటువంటి ఔన్నత్యం, దేవుని పిలుపులో ఉన్నటువంటి ఉత్కృష్టత, దేవుని పిలుపులో ఉన్నటువంటి ప్రేమ ఆప్యాయతలు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవటం మంచిది. ఆహ్వానం మంచిదే, రేపు ఆలోచించి చెబుతాను అన్నట్టు ఉంది కదండి ఈ పరిస్థితి. ఇప్పుడు ఆహ్వానించిన దేవునికి ఎలా ఉండుంటుంది? నోటితో చెప్పకపోయినా కొన్నిసార్లు మన క్రియల ద్వారా ఈ ఆహ్వానాన్ని తిరస్కరించినట్లుగా మనం చెప్తూ ఉంటామండి, చూపిస్తూ ఉంటాం. ప్రతి ఆదివారం ఆలయానికి వెళ్ళాలి. ఎవరి ఆలయం వారికే ఉంది, ఆలయానికి వెళ్ళాలి. ఏదో ఒక సాగుతో ఆ ఆదివారం వెళ్ళం. ఇంట్లో పనుందనో, బంధువులు వచ్చారనో, ఆహ్వానం ఉంది మనకి. పరిశుద్ధాత్మ దేవుడు హృదయంలో ఇవాళ ఆదివారం లేకపోతే ఇవాళ దేవుని సన్నిధికి వెళ్ళాలి అనే ఒక పిలుపు ఉంది. కానీ చాలా తేలికగా నిర్లక్ష్యం చేసే పరిస్థితి ఉంది కదా. చుట్టాలు వచ్చారు, బంధువులు వచ్చారు, లేకపోతే పని ఉంది, మరొకటి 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 మరొక కారణం. జ్ఞాపకం చేసుకుందాం. రోమపత్రికలో, క్షమించండి, ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంటుందండి. 3వ అధ్యాయం 20వ వచనం, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవరు నా స్వరము విని తలుపు తెరుస్తారో నేను వారితో వారు నాతో కలిసి భోజనం చేస్తామని చెప్పిన మాట మనం చూస్తున్నామండి. అక్కడ ఉన్నటువంటి శ్రేష్టమైన అర్థం ఏంటంటే, ఉదయం బ్రేక్ఫాస్ట్ చేస్తాం కాదు, మధ్యాహ్నం లంచ్ ఉంటుంది. ఏ ఏ ఏ పనిలోకి వెళ్ళినా, వృత్తి వ్యాపారం ఎక్కడికి వెళ్ళినా మధ్యాహ్నం ఏదో తింటాం, అది కాదు. సాయంకాలం అందరూ ఇంటికి వచ్చిన తర్వాత అందరం చక్కగా కూర్చొని నా జీవితంలో ఇవాళ జరిగిన సంగతులు, పిల్లల స్కూల్లో విశేషాలు, తండ్రి గారు ఆఫీసు, తల్లిగారు ఇవన్నీ ఒకరితో ఒకరు ఇవన్నీ జరిగినవని చెప్పుకుంటూ సంతోషంగా ఆరగించేటువంటి డిన్నర్ అది. ఆయన అంటాడు, తలుపునొద్ద నుండి నిలుచుండి నేను తడుతున్నాను, ఎవరు నా స్వరం విని తలుపు తెరుస్తారో వారితో నేను వారితో కలిసి ఇలాంటి భోజనం చేస్తాం. హడావిడిగా మొక్కుబడిగా చేసే భోజనం కాదు ఇది. దేవుని యొక్క ఆహ్వానం, దేవుని యొక్క ఆహ్వానం. బైబిల్ చదవడం, వినడం, లేకపోతే అలాగేనండి, అవునండి అనడం కాదండి, అనడం కాదు. స్వీకరించాలి, వ్యక్తిగతంగా పాటించాలి. అది ప్రభు మన నుండి కోరుతున్నాడు. ఆయన మన కొరకు ఏం దాచుకున్నారండి? ఇవ్వకుండా సమస్తం ఇచ్చారు. మరి మనం ఇవ్వద్దు ఆయనకి? మనం ఆయనకి ఇవ్వాలి కదా. కనుక చాయిస్ మనకిచ్చారు, ఆయన చాయిస్ మనకిచ్చారు. దాన్ని మనం ఉపయోగించుకోవాలి. అవకాశం, ఆయన ఇచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఏమండి, ఒక మాట చెప్తున్నాను ప్రియులారా, కొన్ని మన చేతుల్లో ఉండవండి, కొన్ని మన చేతుల్లో ఉండవు. వాతావరణం మన చేతుల్లో ఉంటుందా? ఆర్థిక పరిస్థితులు మన చేతుల్లో ఉంటాయా? నాకు తెల్లటి శరీరం కావాలి, మన చేతుల్లో ఉంటుందా అండి? లేకపోతే నాకు ఈ ముక్కొద్దు, మన చేతుల్లో ఉంటుందా? నాకు ఈ జుట్టు వద్దు, మన చేతుల్లో ఉంటుందా అండి? లేకపోతే నా కళ్ళు ఇలాగ ఉండకూడదు, ఇలాగే ఉండాలి, అవుతుందా? మన చేతుల్లో ఉండదు, మన చేతుల్లో ఉండదు. నన్ను అందరూ ఇలాగ అనుకుంటే బాగుండును అని అనుకుంటాం, అనుకుంటారా? అనుకోరు కదా. కనుక కొన్ని మన చేతుల్లో ఉండవు, మన చేతుల్లో ఉండవండి. కనుక దేవునితో గడిపేటువంటి ఈ చాయిస్, లేకపోతే ఈ పిలుపు ఆయన మనకిచ్చారు, దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఓ జరిగిన సంఘటన చెప్తాను. ఎప్పుడో ఒక షాపింగ్ మాల్లో ఏదో కొన్నారు, వాళ్ళకు కూపన్ ఇచ్చారు. ఆ కూపన్లో నా నంబర్ ఇచ్చారు మా ఫ్యామిలీ వాళ్ళు. వాళ్ళు పిలుస్తున్నారు ఒకరోజు ఫోన్ చేసి, మీ కూపను సెలెక్ట్ అయిందండి, కనుక మీరు వచ్చి మేము ఇచ్చేటువంటి గిఫ్ట్ మీరు తీసుకుని వెళ్ళాలి. ఎప్పుడు రమ్మంటారు? ఒక పర్టికులర్ టైం చెప్పారు. కానీ కొసమెరుపు ఏంటంటే మీరు ఒక్కరే రాకూడదండి, మీరు మీ భార్య కలిసి రావాలి అని. వెంటనే పంపించేస్తారంటే లేదండి, కనీసం ఒక గంట గంటన్నర ఇక్కడ మీరు గడపాల్సి వస్తుందండి. వాళ్ళు ఇచ్చే గిఫ్ట్ కాకోకుండా మళ్ళీ ఇంకొక టూర్ కూపన్ కూడా ఇస్తాం. నేను వెళ్ళలేదండి. నేను నా జీవితంలో జరిగిన సంఘటన చెప్తున్నాను. చాలా చక్కని ఆహ్వానం కదా. కానీ ఏదో కారణం, టైం లేదనో, లేకపోతే ఇద్దరం వెళ్ళటానికి అవకాశం లేదనో, లేకపోతే వాళ్ళు చెప్పిన టైంకి మాకు కుదరక నేను వెళ్ళలేదు. 2 సార్లు 3 సార్లు వాళ్ళు ఆహ్వానించారు. సార్ మనం పిలిస్తే మీరు రాలేదు, మళ్ళీ ఇంకొక అవకాశం మీకు ఇస్తున్నా, మీరు రండి, వచ్చి మీ గిఫ్ట్ తీసుకోండి, కూపన్ కూడా తీసుకోండి, మీరు ఎక్కడికైనా టూర్కి వెళ్ళొచ్చు, అదంతా ఫ్రీ. నేను అప్పుడప్పుడు అనుకుంటాను, పోగొట్టుకున్నాను కదా, అది పర్వాలేదు, అది పర్వాలేదు. కానీ దేవుడిచ్చే ఆహ్వానాన్ని పోగొట్టుకుంటే నిత్య జీవాన్ని పోగొట్టుకుంటాం, నిత్య రాజ్యాన్ని పోగొట్టుకుంటాం కదండి.
హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 27 వచనం, మనుషులు ఒక్కసారే మృతి పొందవలనని నియమింపబడెను. రెండో మరణం లేదు ఇక్కడ. బతుకుండగా, బతుకుండి కూడా చనిపోయేవారు ఉంటారు, వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. మామూలుగా అందరూ ఒకసారి చనిపోవాలి, ఆ తర్వాత తీర్పు ఉంటుంది, ఆ తర్వాత తీర్పు జరుగును. ఇప్పుడు తీర్పులోకి వెళ్ళిన తర్వాత మన పరిస్థితి ఏంటి? కనుక ప్రియులరా, సీరియస్గా ఆలోచన చేద్దాం. సీరియస్గా ఆయన పిలుపును మనం తీసుకుంటున్నామా లేదా, స్వీకరిస్తున్నామా లేదా అనేటువంటి ఒక మంచి తలంపుతో. ఆ తీర్పు తీర్చే జడ్జి గారు ఎవరో కాదండి, మన తండ్రి. రండి అని ఆహ్వానించిన ఆయనే మళ్ళీ అక్కడ తీర్పు తీర్చే సీట్లు జడ్జిగా కూర్చుని ఉంటారు. తలెత్తుకుందామా? ఆయన దగ్గర తలెత్తుకుని నిలబడగలమా? ఒక కుమారుడిగా వెళ్ళి ఆయన చెంతన కూర్చోగలమా? తీర్పు భయంకరంగా ఉంటుంది. కనుక దేవుడిచ్చేటువంటి ఆహ్వానాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని లోబడి విధేయులుగా ఉండటం నేర్చుకుందాం. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువ, జీవవాక్య ధ్యానాల ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు. ఈరోజు మీ స్వరాన్ని మాకు మీరు వినిపించినందుకు మీకు వందనాలు. తండ్రి, మీ ఆహ్వానం ఎంత గొప్పదో, ఎవరెవరికి ఎలాంటి ఆహ్వానాలు అందగా వారి జీవితాలు ఉబ్బి తబ్బిబ్బైపోయా మేము జ్ఞాపకం చేసుకున్నాం. అంతకు మించిన ఆహ్వానం మా జీవితాల్లో కూడా మీరు ఇస్తున్నారు తండ్రి. ప్రభువా, ఏ భారంతో ఉన్నా, ఏ ఒత్తిడితో ఉన్నా, ఏ పాప భారం మోస్తున్నా కూడా రండి, అవన్నీ నేను క్లియర్ చేస్తాను, నిత్య జీవాన్ని మీకు ఇస్తాను, పరలోక రాజ్యాన్ని మీకు ఇస్తానని మీరు పిలుస్తున్నారు. ఒకవేళ మేము అశ్రద్ధ చేస్తే మమ్మల్ని క్షమించండి ఆయన. మీ ఆహ్వానాన్ని అంగీకరించడం మాకు నేర్పించండి, సిద్ధపరచండి నాయన మమ్మల్ని. ఎన్నో రకాలుగా అపవాది ఏదో బాగా తీసుకెళ్తాడు, నిర్లక్ష్యం మా హృదయాల్లో ప్రవేశపెడతాడు, తర్వాత చూద్దాంలే అనేటువంటి మాట మా హృదయంలోకి రాణిస్తాడు. మేము పోగొట్టుకుంటున్నాం నాయన. వింటున్న వీక్షిస్తున్న మా ప్రియులు వారి కుటుంబాలన్నింటినీ కూడా దీవించండి, బిడ్డలను ఆశీర్వదించండి, వారి యొక్క పనులన్నింటిలో కూడా, బిడ్డల యొక్క చదువులన్నింటిలో కూడా సహాయం చేయండి. విదేశాల్లో ఉండే బిడ్డలు వారి కుటుంబాలు కూడా దీవించండి, వారి యొక్క చదువులు ఉద్యోగాలు కూడా మీరే సహాయం చేయండి. బలహీనతలు ఉన్నాయి, అనారోగ్యం ఉంది, సమస్యలు ఉన్నాయి, చికాకులు ఉన్నాయి, ఒత్తిడి ఉంది, నిరాశ నిస్పృహలో కూరుకుపోయిన పరిస్థితులు, ఆర్థికపరమైన ఇబ్బందులతో అలసిపోతున్నటువంటి పరిస్థితులు, ఏం చేయాలో పాలుపోనే ఒక దుర్భరమైన పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి నాయన మా జీవితంలో. అయితే వాటన్నిటికీ ఒక పరిష్కారం మీ దగ్గర ఉంది నాయన.
నాయన, మీరు మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు, మీ దగ్గరకు వస్తే వాటన్నిటికీ ఒక చక్కని పరిష్కారం మీరు చూపిస్తారు. సహాయం చేయండి. తండ్రి బిడ్డలు, బాలింతలు, గర్భిణీలు, వృద్ధాప్యులను వారందరినీ ఆశీర్వదించమని ప్రభువా. ఇదిగో మరి రానున్న దినాలు గొప్ప సంతోషకరమైన దినాలుగా రాబోతున్నాయి కనుక వాటి కొరకు మేము సిద్ధపడడానికి సహాయం చేయమని, మా రాష్ట్రాన్ని, దేశాన్ని దీవించండి. మా రాష్ట్ర నాయకులు, అధికారులు, మా దేశ నాయకులు, అధికారులపై నీ కృప కుమ్మరించమని, మరొక మంగళవారం నాడు ఇలా కలిసి నేను ధ్యానించేంత వరకు మీ కాపుదల మాకు దయచేయమని యేసునామమును అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్టు భూమి యందు నెరవేరునుగాక. మనదినాహారం నేడు మాకు దయచేయము. మా యెడల అపరాధములు చేసిన వారు మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించుము. శోధనలను తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీకు కలుగునుగాక, ఆమేన్. మీ అందరికి వందనాలు. మరొక మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.